మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ముప్పై ఏడో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పునీత జాన్ మరియ వియాన్ని గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈయన ఒక మంచి ప్రీస్ట్ అండి. ఈయన యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు పదహారు గంటలు పాప సంకీర్తనం కన్ఫెషన్ వింటారంట. ఇరవై సంవత్సరాలలో ఇరవై లక్షల మంది మరి పాప సంకీర్తనం చేశారంట. ఆయన విన్నారనమాట. నెలకి ఎనిమిది వేల మంది ప్రకారం అంటే ప్రతిరోజు నేను చూస్తే లెక్కలు చూస్తే రోజుకి రెండు వందల ముప్పై మూడు మంది ఆయన దగ్గర పాప సంకీర్తనం చేయడానికి వచ్చేవాళ్ళంట. ఎందుకు అనంటే ఆయన దగ్గర పాప సంకీర్తనం చేసినప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు వాళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళంట, ప్రవచనాలు చెప్పేవాళ్ళు, తర్వాత పశ్చాత్తాపడేవాళ్ళంట. అసలు ఆయన అర్సు విచారణ అంటే ఒక మారుమూల గ్రామం అండి, అడవుల్లో ఉన్నట్టుగా ఉండేదంట. అలాంటి గ్రామం నలభై ఒక్క సంవత్సరాలు ఒక విచారణ గురువుగా దేవుని యొక్క ఆత్మశక్తి చేత డే అండ్ నైట్ మరి టాయిల్ చేసి మరి కష్టపడి శ్రమపడి దేవుని యొక్క ఆత్మశక్తి చేత దాన్ని ఒక తీర్థయాత్రా స్థలం పిలిగ్రిమేజ్గా మారుస్తారంట. ఆయన దగ్గరే పాప సంకీర్తనం చేయాలని కార్డినల్స్, బిషప్స్, మరి ఫాదర్స్ వచ్చేవాళ్ళంటండి. ఆ పాప సంకీర్తనం చేసేవాళ్ళ లైన్ క్యూ ఎంత మైళ్ళు మైళ్ళుగా ఉండేదంట. ఆ అడవిలో ఉన్నటువంటి ఈ విచారణకి మరి పాప సంకీర్తనం చేయడానికి అన్ని దేశాల వాళ్ళు వచ్చేవాళ్ళు. అంటే అంత పరిశుద్ధంగా ఆయన జీవించారనమాట. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి ఏమంటారంటే, యేసు ప్రభుకి చెందిన వాళ్ళైన మనము we have to be simple, humble and pure. మనం సింపుల్గా ఉండాలి, హంబుల్గా వినయాన్ని కలిగి ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలన్నమాట. సింపుల్ అంటే సాధువులాగా అన్నమాట. సాధు, వినయం వినయాన్ని కలిగి పరిశుద్ధంగా. ఈ మూడు లక్షణాలు కూడా ఈ గురువు గారిలో ఉన్నాయండి. ఆయనకి తెలివి అంత పెద్ద ఎక్కువగా ఏం లేదు, కానీ హృదయం నిండా యేసు ప్రభుని కలిగి ఉన్నారు. యేసు ప్రభు శిష్యులు ఎవరు అంత పెద్ద తెలివైన వాళ్ళు కాదండి. పేతురికైతే చదువే రాదు. శిలాసు సహాయంతో నేను ఈ లేఖ రాస్తున్నా అంటారనమాట. పేతురు లేఖలు మీరు చదివితే.
కాస్త చదువు వచ్చిన వాళ్ళు యోహాను, మత్తయి, అందుకే వాళ్ళు సువార్తలు రాస్తారనమాట. యేసు ప్రభు దృష్టిలో, దేవుని దృష్టిలో, పరిశుద్ధుడైన దేవుని దృష్టిలో ఏది గొప్ప అంటే యేసు ప్రభులాగా పరిశుద్ధంగా ఉండడం, ప్రేమ కలిగి ఉండడం, వినయాన్ని కలిగి ఉండడం. అంటే దేవుడు చెప్పినట్లుగా దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించే వాళ్ళని వినయవంతులు అంటారండి. హ్యూమిలిటీ అని అంటే ఏదో వంగి దండం పెట్టడం కాదు, కానీ దేవుని యొక్క ఆజ్ఞలకి లోబడి ఉండడం. భయంతో కాదండి, వణుకుతో కాదు. పాత నిబంధనలో భయంతో వాళ్ళు ఆ చట్టాన్ని పాటించేవాళ్ళు. కానీ యేసుప్రభు అంటారు యోహాన్ పద్నాలుగులో పదిహేనులో కడరా భోజన సమయంలో, మీరు నన్ను ప్రేమించినచో నా ఆజ్ఞలు పాటిస్తారు, అప్పుడు నేను తండ్రిని ప్రార్థిస్తాను మీ కొరకు, తండ్రి మీతో ఎల్లప్పుడూ ఉండడానికి మరొక ఆదరణకర్త మీకు ఇస్తారు. నేను పరలోకానికి వెళ్తున్నాను కదా, వెళ్ళినప్పుడు నేను తండ్రిని అడుగుతాను మీకు పరిశుద్ధాత్మని ఇవ్వమని. ఆ పరిశుద్ధాత్మ మరొక ఆదరణకర్త అనమాట, another comforter who will be with you always, మనతో ఎల్లప్పుడూ ఉంటారు. దేవుని మీద గల ప్రేమతో, గౌరవంతో ఆజ్ఞలు పాటించాలండి, భయంతో కాదు. ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదా, చేస్తే ఏమవుతుంది, ఇది తప్ప, అమ్మో తప్ప, నా మీద నేను తప్పు చేశాను, నాకు శిక్ష వస్తుంది, ఆ ఆ భయము యజమానుడు దాసునికి ఉండే ఆ రిలేషన్ పాత నిబంధన అండి. ఇప్పుడు అది కాదు, ప్రేమ. నా కొరకు మరణించిన నా క్రీస్తు కొరకు నేను జీవిస్తాను అంటాడనమాట పౌలు. మనం కూడా అలా, నా ప్రియుడు నా యేసు కొరకు ఆయన మీద ఉన్న ప్రేమతో నేను చేస్తాను, నేను ఆయన ఆజ్ఞలు పాటిస్తాను. జాన్ మరియా వియాని గారు పదిహేడు వందల ఎనభై ఆరులో ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి లయన్స్ నగరం, ఆ లయన్స్ నగరానికి ఆరు మైళ్ళ దూరంలో డర్టిల్లి అనే ఒక గ్రామం ఉంటుందండి. ఆ గ్రామంలో జన్మిస్తారు. వీళ్ళ తల్లిదండ్రులు నిరుపేద రైతులేనండి. అప్పుడు ఫ్రెంచ్ విప్లవం అన్నమాట. ఆ చాలా మరి భయంకరమైన రోజులు అవి. క్రైస్తవులని, మరి గురువులని, కన్యాస్త్రీలని కఠినంగా శిక్షించేవాళ్ళంటండి. కానీ ఈ అబ్బాయికి ఈ జాన్ మరియ వియాన్ని, ఈ వియానికి గురువు కావాలని చాలా కోరిక ఉండేదంట. వాళ్ళ నాన్నగారు ఈ అబ్బాయిని గొర్రెలు కాయడానికి పొలానికి పంపించేవాళ్ళంటండి, దావీదులాగా అనమాట. మోషే కూడా గొర్రెలు కాస్తున్నాడు. అలా గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు మధ్యాహ్నం కొంచెం ఫ్రీ టైంలో భోంచేసిన తర్వాత ఆ పొలంలోనే పడుకున్నట్లుగా నటించి తల క్రిందికి పెట్టి అప్పుడు దేవుణ్ణి అడిగేవాడంట, నేను ఆ గురువు కావాలి, నాకు ఎట్లయినా సాయం చేయండి దేవుడా అని ప్రార్థించేవాడంట ఏడు సంవత్సరాల వయసులో అన్నమాట. ఆ తర్వాత పదమూడు సంవత్సరాల వయసుకి దివ్య సప్రసాదం స్వీకరిస్తారండి. అది చాలా కష్టమైన రోజులు. ఫాదర్లని సిస్టర్స్ని మరి శిక్షిస్తూ ఉంది గవర్నమెంట్ కనుక ఎక్కడో ఒక ఫాదర్ దొరికేవాళ్ళు అనమాట. ఆ తర్వాత దివ్య సప్రసాదం పదమూడు సంవత్సరాలకు తీసుకుంటే మొదటి పాప సంకీర్తనం చేయడానికి పదకొండు సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక అవకాశం వస్తుందంటండి. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళ నాన్నగారు తన సిస్టర్, అమ్మాయి పేరు క్యాథరిన్, అమ్మాయి పెళ్లి కొరకే ఆ పొలంలో డబ్బులన్నీ అమ్మితే ఏమన్నా వస్తే ధాన్యము అక్క పెళ్ళి అక్క పెళ్ళి అని ఆ పెళ్లి కోసం కూడబెడుతూ ఉంటే ఈయన చదువు గురించి పట్టించుకోలేదంట. మాథ్యూ వాళ్ళ నాన్నగారి పేరు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉంటారు కదా, వాళ్ళ ఊరికి పంపిస్తే పాపం వాళ్ళు చదివిస్తారంట, చాలా చదువుకోవాలని ఇష్టం వియానికి అని చెప్పి. ఇంకా తర్వాత గురువు కావాలి, అందువల్ల ఆ ఈకల్లి అనే విచారణలో ఆ గురువు గారు, ఫాదర్ పేరు బాలి అనమాట. ఆ ఫాదర్ గారి దగ్గరికి వెళ్తాడు, నాకు గురువు చదువు నేర్పించండి, లాటిన్ నేర్చుకోవాలి, గురువు చదువు. అప్పుడు చాలా కష్టపడతాడు. కానీ తనకి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినా కూడా చదువు సరిగ్గా రావట్లేదు అనమాట. ఆ తర్వాత తనకి ఇరవై ఏడు సంవత్సరాల వయసులో ఇన్యాసి వారి సెమినరీలో చేరుతాడండి. ఇంకా అక్కడ కూడా ఈయనకి చదువు రాదనమాట సరిగ్గా. వాళ్ళు అనుకుంటారు అందరూ సెమినరీ స్టూడెంట్స్లో అందరూ ఎగ్జామ్స్లో పాస్ అవుతుంటారు, వాళ్ళకి ఏమేమి ఉంటాయో తెలి థియాలజీ, ఫిలాసఫీ, ఇంకా ఏమేమి ఉంటాయో లాటిన్ చదువుకోవాలనుకుంటా. ఈ మొద్దు ఏమీ రావట్లేదు, ఇంటికి పంపించేద్దాం అనుకుంటారంట. కానీ ఇంకా దేవుని కృప వలన ఇరవై తొమ్మిది సంవత్సరాలకి గురువు అవుతారండి. గురువు కాగానే ఎవరైతే ఆ ఈకల్లి విచారణ ఫాదర్ గారు, బాలి ఫాదర్ గారు, ఆయనని మరి ఆయనకి అసిస్టెంట్గా అపాయింట్ చేస్తారంట. అప్పుడు ఈయన ఫాదర్ కాగానే ముందు పాప సంకీర్తన చేసింది ఈ ఫాదర్ గారే అనమాట. బాలి ఫాదర్ గారు ఎవరైతే పాపం గురువు కావడానికి చదువు నేర్పిస్తారో, మరి ఎవరి దగ్గర అసిస్టెంట్ ఫాదర్గా ఉన్నారో ఈ కల్లి ప్యారిష్ ప్రీస్ట్ అనమాట. చక్కగా ఆ ఫాదర్ బాగా చూసుకునేవాళ్ళండి. అయితే టూ ఇయర్స్ తర్వాత ఆయన చనిపోతారనమాట. అప్పుడు ఇంకా ఈ వియాన్ని ఫాదర్ గారిని ఒక మారుమూల గ్రామం, ఎందుకంటే ఏం పెద్ద తెలివి లేదు ఈయనకి, ఇంకా ఆ ఊర్లలో మారుమూల చిన్న గ్రామం, ఎవరు పట్టించుకొని గ్రామానికి ఆయనని ప్యారిష్ ప్రీస్ట్గా వేస్తారంటండి, ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఆర్స్ అనే ఆ గ్రామానికి, ఆ విచారణకి ఈయనని ప్యారిష్ ప్రీస్ట్గా పంపిస్తారంట. నలభై ఒక్క సంవత్సరాలు కష్టపడతాడండి. అక్కడ వెళ్ళేసరికి చాలా చిన్న ఊరంట అది, ఒక నలభై ఇండ్లు ఉంటాయన్నమాట. ఒక చిన్న గుడి, ఇంకా ఆ గుడిని పట్టించుకునే వాళ్ళు లేరు. గేదెలు వస్తూ ఉంటాయి, ఇంకా అన్నీ కట్ గేదెల్ని కట్టేయడం కూడా చేస్తారనమాట. ఆదివారం గుడికి రావాలని ఉండదు, కేవలం కొంతమంది స్త్రీలు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చేవాళ్ళు. మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా మత్తు పానీయాలకి బానిసలైపోయి డాన్సులు, విందులు, వినోదాలు అలా బానిసలైపోతారనమాట పాపానికి. ఆ చిన్న గ్రామంలో మూడు వందల డెబ్బై మంది ఉండే ఆ గ్రామంలో పురుషులు ఇట్లా త్రాగుడికి బానిసలై ఉండడం చూసి ఆయన హృదయం బద్దలైపోతుందండి. ఇంకా ఏం చేయాలి, ఒక శౌరివారిలాగా ఆయన రాత్రంతా ప్రార్థించాలి అనుకుంటాడనమాట. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి వీళ్ళందరూ ముందుగా ఉన్నారు కదండి మార్గదర్శకులుగా. రాత్రంతా కూడా ఆ చర్చిలో దివ్య సప్రసాదం ముందు మోకరించి వాళ్ళ కొరకు ప్రార్థించేవాడంట. ప్రభువా, పరిశుద్ధ ఆత్మనివ్వండి, త్రాగుడు నుంచి వాళ్ళకి విడుదల దయచేయండి ప్రభువా, ఈ విందులు వినోదాలు ఈ సైతాన్ రాజ్యాన్ని మీరు కూల్చివేయండి, మీ రాజ్యాన్ని వీళ్ళలో కట్టండి, గ్రామానికి రండి ప్రభువా, మీరు ఎట్లా బెతానియా గ్రామానికి వచ్చారు అలాగే ప్రభా ఈ గ్రామానికి మీరు రండి, ఈ గ్రామంలో మీ సన్నిధి ఉండును గాక. రాత్రంతా ఒక్కొక్కరి పేర్లతోటి, చిన్న గ్రామం నలభై ఇండ్లు కదండి, ఆ మగవాళ్ళ పేర్లు పెట్టుకొని ప్రార్థించేవాళ్ళంట. ఆ తర్వాత వాళ్ళ ఇండ్లని దినంలో వాళ్ళ ఇండ్లని దర్శించి వాళ్ళ కష్ట సుఖాలు చెప్తుంటే విని వాళ్ళకి సాయం చేసేవాళ్ళంట. ఆడవాళ్ళు చెప్తారు కదండి, తాగి ఏదో కొడతాడండి, పిల్లల్ని పట్టించుకోడు, నేనే ఏదో గేదెలు పాలు అమ్మి ఇల్లు నడుపుతా ఉన్నాను, ఆయన బూతు మాటలు, తాగుడు, ఎలాగో ఈ ఊరంతా ఇట్లా ఉంది ఫాదర్ గారు అని చెప్తూ ఉంటే అప్పుడు ఆయన మగవాళ్లతో కూడా మెల్లగా మాట్లాడుతూ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉంటే మెల్లమెల్లగా వాళ్ళు చర్చికి రావడం ప్రారంభించారంటండి. ఇంకా అప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆయనని చాలా ఆవేశించి ప్రసంగాలు ఎలా చెప్పాలి అవన్నీ మంచిగా తయారు చేసుకొని ప్రసంగం చెప్తూ ఉన్నప్పుడు, పాటలు పాడుతూ ఉన్నప్పుడు అప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు అంతా ఊరంతా చర్చికి వచ్చేవాళ్ళు అంటండి. ఆ చర్చ్ అంతా ఇప్పుడు మారిపోయిందనమాట. ఇంకా అంతేకాదు, ప్రక్కన ఊరు వాళ్ళు కూడా రావడం ప్రారంభించారనమాట.
అప్పుడు పాప సంకీర్తనం చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళలో పశ్చాత్తాపం కలిగి ఏడ్చేవాళ్ళంట. ఆ తర్వాత వాళ్ళకి ప్రవచనం చెప్పేవాళ్ళంట, ప్రభు ఇలా ఇది చెప్తున్నారు మీతో, మీరు ఇలా జీవించొద్దు, ఇలా క్రైస్తవులుగా జీవించవలసిన విధానం కాదు, ఇలాంటి రహస్య పాపం ఉంది, దాంట్లోంచి బయటికి రమ్మని చెప్తున్నారు, అప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నారు అని దేవుడు ఏ ప్రవచనం ఇస్తే వాళ్ళకి అది చెప్పేవాళ్ళంట. అప్పుడు ఇంకా ఒక గ్రామం తర్వాత ఇంకొక గ్రామం, ఇంకొక గ్రామం, అలా ఫాదర్ గారి దగ్గరే మరి పాప సంకీర్తనం చేయాలి అని రావడము, అదొక తీర్థయాత్ర స్థలం అంటే పిలిగ్రమేజ్గా మారడము, అక్కడ దేవుడు అక్కడికి వచ్చిన వాళ్ళకి అద్భుతాలు చేయడం. అద్భుతాలంటే స్వస్థతలు ఇంకేదో కాదండి, వాళ్ళ హృదయ పరివర్తన, పాపాన్ని విడిచిపెట్టి యేసుప్రభుని అంగీకరించి నీతిగా జీవించడం అన్నమాట. ఒక బాప్తిస్మ యోహాన్ ఎట్లానో అలా సువార్తను బోధిస్తూ ఉండేవాడంటండి. ఇంకా ఆయన లైఫ్ చూస్తే రాత్రంతా దివ్య ప్రసాదం ముందు ప్రార్థించడం అన్నమాట. ఆ ప్రార్థన బలంతో ఆ ఊరిని పరిశుద్ధాత్మ శక్తి చేత ఆ ఊరిని మారుస్తాడనమాట. ఇంకా ఆయన ఫుడ్ చూస్తే ఎంత సింపుల్గా ఉంటుందంటే, జస్ట్ పొటాటోస్, ఆలుగడ్డలు, బంగాళాదుంపలు అంటాం చూడండి, మండే అవి కొనుక్కొని ఉడకబెడితే వారమంతా అవే కొంచెం రొట్టెతో తింటాడంట. రాత్రి కటిక నేల మీద పడుకుంటారు. ఆ పడుకునే రెండు మూడు గంటలు అనమాట. ఇంకా రాత్రంతా ఆ గుడిలోనే దివ్య ప్రసాద ఆరాధన, ప్రార్థన, ఇంకా అక్కడే కటిక నేల మీద పడుకోవడం అనమాట. అలా తన శరీరాన్ని నలగొట్టుకుంటాడండి. గోధుమ గింజ భూమిలో పడి నశించనిదే అది ఫలించదు. తన శరీరం అనే గోధుమ గింజని నలగొట్టుకుంటాడు. పౌలు కూడా చెప్తాడు ఒకటి కొరింథీ తొమ్మిది ఇరవై ఏడులో, ఇతరులకి చెప్పి నేను భ్రష్టుడను కాకుండుటకై నన్ను నేను నలగొట్టుకుంటున్నాను. ఉపవాసంల ద్వారా శరీరంలో కోరికలు ప్రతిరోజు సిలువ వేసుకోవాలండి. అదే ప్రతిరోజు బాప్తిస్మం అన్నమాట. శరీరంలో ఏమేం పుడతాయో, మరి నేత్రాశ, కళ్ళు ఏమేం చూస్తాయో, జీవపు డమ్మం, ఇవన్నిటినీ కూడా సిలువ వేసుకోవాలన్నమాట. లోకాన్ని ప్రేమించకూడదు, శరీరాన్ని ప్రేమించకూడదు. ఎంత సింపుల్ పర్సన్ అంటే కొన్నిసార్లు వాక్యం చెప్పేటప్పుడు ప్రసంగం మర్చిపోతే మధ్యలో వాళ్ళకి సిన్సియర్గా చెప్తాడంట, సారీ నేను మర్చిపోయాను, నాకు ఇప్పుడు ఏం గుర్తు రావట్లేదని. ఒక పసిపిల్ల వాని మనసు అండి, పావురంలాగా చిన్నపిల్లలు ఎట్లా ఓపెన్గా ఉంటారు, కపటం లేదు. ఆహారం చూస్తే చాలా సింపుల్. మరి ఆయన లైఫ్ స్టైల్ అంతా సింపులే. రాత్రంతా ప్రార్థన చేయడం, దినంలో ఒక్కొక్క కుటుంబానికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ కొరకు ప్రార్థించి వాళ్ళకి చేయగలిగిన సహాయం చేయడం అన్నమాట. శౌరి వారి జీవితం కూడా ఇలాగే ఉంటుందండి.
అలా ఈయన మరి యేసు ప్రభు నడిచిన అడుగుజాడల్లో నడుస్తున్నారండి. He simple, humble and pure, simple life style. యేసు ప్రభు లాగానే యేసు ప్రభు చెప్తారు మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో, మీరు నా నుంచి నేర్చుకొనండి, నేను సాధుశీలుడను వినమ్ర హృదయుడను, నా కాడి మీరు ఎత్తుకొనండి, నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. యేసు ప్రభు పని చాలా సులువు అండి మనం పరిశుద్ధంగా జీవిస్తే. సైతాను కాడే పాపము, లోకాశలు, ధనాశలు ఆ కాడే చాలా బరువైనది, మనల్ని కృంగదీసేది, పతనానికి మనల్ని తీసుకొని పోయేది. సంసోన్ మీద కాడి పెడతాడు సైతాన్ చూడండి, స్త్రీల కాడి ఎంత భయంకరం, ఆ ఇనుపగానుగా తిప్పిస్తాడు. కానీ యేసు ప్రభు యొక్క కాడి చాలా సులువైందండి, చాలా సులువైంది. నేను చెప్తున్నాను అనుభవంతో. మనం ఆయన నడిచిన బాటలో సింపుల్గా ఆయన ఒకటే ఒకటి చెప్తారు బైబిల్లో, learn from me that I'm simple and humble in heart. Matthew eleven twenty nine అనమాట. అలా జీవిస్తారనమాట ఈయన. ఫార్టీ వన్ ఇయర్స్ అక్కడ విచారణ గురువుగా చివరి ఇరవై సంవత్సరాలు అనమాట ఎక్కువ మంది పాప సంకీర్తనం చేయడానికి వస్తారు. ఆ చివరి ఇరవై సంవత్సరాల్లో ఇరవై లక్షల మంది అంట దాదాపు పాప సంకీర్తనం వినడానికి వస్తారు. అయితే ఆయన ఎంతగా దేవునిలో ఎదుగుతున్నాడో సైతాన్ శోధన కూడా అండి, భయంకరంగా శోధించేవాడంట ఆయనని. ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై తొమ్మిది వరకు అండి, అంటే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు అనమాట. ముప్పై ఎనిమిది నుంచి యాభై తొమ్మిది వరకు తన వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. సైతాన్ ఎట్లా బాధించేవాడంటే రకరకాల విజన్స్, పాద్రి పియో గారు కూడా చూడండి, అట్లా ఈయనకు కూడా మంచం కాలిపోతున్నట్లుగా, గోడకున్న పటాలు కింద పడినట్లుగా, అట్లా రకరకాలవన్నమాట, రకరకాల విజన్స్ భయంకరమైనవి. కానీ పరిశుద్ధాత్మ శక్తి చేత వాటిని బంధించేవాడంట. యేసు ప్రభు చెప్తారు, మీరు నా నామంలో దయాల్ని వెళ్ళగొడతారు, యేసు నామంలో నేను బంధిస్తున్నాను, అవుట్ అని చెప్పినప్పుడు అవి వెళ్ళిపోయాయి అన్నమాట. ఆ దుష్ట శక్తులు అన్నీ కూడా. లూకా పది పంతొమ్మిదిలో కూడా యేసు ప్రభు చెప్తారు, సైతాను ఆకాశం నుండి మెరుపలే పడుటను కాంచి తిని, నేను మీకు పాములను తేళ్లను నలగొట్టడానికి శత్రుబలం అంతటి మీద నేను మీకు అధికారం ఇస్తున్నాను, అవి ఏవి మీకు ఎంత మాత్రం హాని చేయజాలు. యేసు ప్రభు లూకా పదిలో డెబ్బై రెండు మంది శిష్యులని సువార్త బోధించడానికి పంపిస్తారండి ఇద్దరిద్దరుగా. వాళ్ళు సువార్త బోధించి వచ్చి యేసు ప్రభుకి రిపోర్ట్ ఏమిస్తారంటే, ప్రభా మీ పేరిట దయ్యాలు మాకు లోబడుతున్నాయి తెలుసా, యేసు నామంలో అవుట్ అనగానే అవి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు ప్రభువు చెప్తారనమాట, మీరు సువార్త బోధించారు కదా దేవుని యొక్క వాక్యము, ఇవే మిసైల్స్ అన్నమాట. అట్లా మనము సైతాన్తో యుద్ధం చేసేటప్పుడు మనం కూడా ఇట్లాంటి రాకెట్స్, దేవుని యొక్క వాక్యం అన్నమాట, అట్లాంటి రాకెట్స్ మనం విడుదల చేయాలన్నమాట. నా నామంలో మీరు దయ్యాలను వెళ్ళగొడతారు, త్వరలో యేసు క్రీస్తు మీ పాదముల క్రింద సైతాన్ తలను చితగ్గొడతాడు. నరక లోక ద్వారములు జయించజాలని సంఘంగా నేను మిమ్మల్ని కడుతున్నాను, మీకు పరలోకపు తాళపు చేతులు ఇస్తున్నాను. ఈ వాక్యాలన్నీ మనం నోటితో పలికినప్పుడు ఆకాశ మండలంలో సైతాను అతని పిశాచులు అవి కూలిపోతాయన్నమాట. అదే ప్రభు చెప్తారు. అలా బంధించేవాడు అనమాట. దేవుని యొక్క వాక్యము మనం నోటితో పలకడం ద్వారా సైతాన్ రాజ్యం కూలిపోతుందండి. ఈ రహస్యం మీరు తెలుసుకోవాలని నేను ఎప్పుడు తపన పడుతూ ఉంటాను. ముప్పై ఐదో కీర్తన, ప్రభువా నాతో పోరాడు వారితో మీరు పోరాడండి, నన్ను ఎదిరించి వారిని మీరు ఎదిరించండి, మీ గండ్ర గొడ్డల్ని తీసుకొని మీ డాల్ని తీసుకొని నాకు సాయం చేయడానికి రండి. అరవై ఎనిమిదో కీర్తన, దేవుడు లేచునుగాక, అతని శత్రువులు చెల్లా చెదరగుదురుగాక, నిప్పు ఎదుట మైనం వల్లే దేవుని ఎదుట దుష్టులు కరిగిపోదురుగాక. ఎక్కడెక్కడ ఉందో పద్దెనిమిదో కీర్తన, ప్రభు నా కోట నా కొండ, నన్ను సకల ఆపదల నుంచి కాపాడే దేవుడు, కొండ కొమ్మున నన్ను జారిపడకుండా ఆయన పట్టుకుంటాడు, యుద్ధం చేయడానికి ఆయన నాకు తర్ఫీదునిస్తాడు. దేవుని వాక్యం, ప్రభువే నా కాపరి, ఇక ఏ కొదవలేదు. మీకు ఎప్పుడు ఇలా శోధన అయినప్పుడు నేను చెప్తున్నాను, మీరు నోటితో దేవుని వాక్యం పలకండి, బైబిల్ తీసి చెప్పండి, చెప్పలేకపోతే మీ హృదయంలోంచి చెప్పండి. నేను అలాగే చేస్తాను. రాత్రి పడుకునేటప్పుడు దేవుని వాక్యాలు చెప్పుకుంటూ యేసు ప్రభుని ధ్యానించుకుంటూ, యూదా గోత్రపు సింహమా యేసు నీకు వందనాలు, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడ, అపరంజిని పోలిన పాదములు కలవాడ, ఏడు నక్షత్రములు చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా నీకు స్తోత్రం, నీ సిలువలో మా కోసం మరణించిన యేసు నీకు వందనాలు, దేవుని గొర్రెపిల్ల నీకు వందనాలు. అలా యేసు ప్రభుని మన వాక్యం ఉన్నది ఉన్నట్టుగా నోటితో చెప్పండి అండి. మీకు రక్షణ, ఆ వాక్యమే మీ చుట్టూ కోట అన్నమాట. ప్రభు నా కోట అంటే ప్రభు వాక్యం, ఆ వాక్యము కోటలాగా ఉంటదన్నమాట దావీదుకి. అలా ఈయన కూడా సైతాన్ని జయిస్తారండి. తర్వాత తనకి డెబ్బై మూడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒక మూడు వారాలు ఆయనకి జబ్బు చేస్తుందండి. అప్పుడు ఆయన చెప్తారు, మూడు వారాల తర్వాత నేను వెళ్ళిపోతున్నా పరలోక తండ్రి దగ్గరికి, నన్ను పిలుస్తున్నారు నా యేసు అని. అలాగే ఆగస్టు నాలుగో తారీఖున పరలోకానికి దేవుడు ఈయనను తీసుకొని వెళ్తారు. జీవ కిరీటాన్ని ఆయనకి ఇచ్చుంటారు, మహిమా కిరీటం. మంచి కాపరిగా ఉన్న వాళ్ళకు ఒకటి పేతురు ఐదు నాలుగులో పేతురు చెప్తారు, దేవుడు మీకు ఇచ్చిన ఆ మందకి మంచి కాపరిగా ఉండండి, అప్పుడు పరలోకంలో మీకు మహిమా కిరీటాన్ని ఇస్తారు. ఒక ఆదర్శమైన గురువండి యేసు ప్రభులాగా.
తన గొర్రెల్ని ప్రేమించినటువంటి గురువు ఈయన కూడా అన్నమాట. ఆయన ఏం చెప్తారంటే, నేను చదువుతాను, స్క్రీన్ మీద మీరు చూడండి. దేవునికి సమర్పించకుండా మనం ఏం చేసినా అది వృధా అవుతుంది. All that we do without offering it to God is wasted. The priesthood is the love of heart of Jesus. Be simple, humble and pure. Do not try to please everybody. Try to please God, the angels and the saints. They are your public. చూడండి, మనుషులని సంతోషపరచొద్దు, మీరు దేవుణ్ణి, దేవదూతల్ని, పునీతులని సంతోషపరచండి. మిమ్మల్ని చూసేది వాళ్లే పరలోకం నుంచి అని చెప్తారనమాట. He had extreme patience because he heard confessions for sixteen hours a day. His life was filled with works of charity and love. ఇలాంటి పునీతుల గురించి చెప్పాలంటే నాకు చాలా సంతోషం అండి. తేనె తాగినట్లుగా ఉంటుందన్నమాట. అబ్బా, ఇంత గొప్ప సాక్షి సమూహము మనల్ని ఆవరించి ఉండగా మనల్ని పెనవేసుకున్న ఈ లోక బంధనాలన్నీ తెంపేసుకొని మనం కూడా పరుగు పందెంలో పరిగెత్తాలి పరలోకంలో చేరుకునే వరకు. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, వియాన్ని ఫాదర్ గారు తెలివైన వాళ్ళేం కాదు ప్రభా, కానీ పరిశుద్ధంగా జీవిస్తూ భారంగా ప్రార్థన చేసి తన విచారణ ప్రజల కొరకు సింపుల్గా ఉంటూ ప్రభా, శరీరాన్ని నల్లగొట్టుకుంటూ ప్రజలు పశ్చాత్తాపడేలాగా, వాళ్ళకి పరిశుద్ధాత్మ పొందేలాగా చేసి త్రాగుడికి బానిసలైన ఆ ప్రజల్ని ప్రభా విడిపించి బంధనాల్లోంచి మీ సన్నిధికి తీసుకొని వచ్చారు. ప్రతిరోజు పదహారు గంటలు మరి పాప సంకీర్తనం వినేవాళ్ళు ప్రభా. అలాంటి అభిషేకం మా గురువులందరికీ దయచేయండి. వాళ్ళకే కాదు మాకు కూడా ప్రభా ఆ పరిశుద్ధతను దయచేయండి, ఆ సింప్లిసిటీ వినయాన్ని దయచేయండి ప్రభా, ఆ సాధుశీలత్వాన్ని దయచేయండి. యేసయ్య, మీ లక్షణాలు ఆయన ఎలా కలిగి ఉన్నారో వియాన్ని గారు, మేము కూడా మిమ్మల్ని పోలి, క్రీస్తుని పోలి మీకు సాక్షులుగా జీవించే కృప దయచేయండి. మేము ఈ లోకాన్ని, మా శరీరాల్ని ప్రభా, అలాగే ఈ నేత్ర ఆశని, మరి లోక జీవపు డంబాన్ని జయించడానికి పరిశుద్ధాత్మ ఇవ్వండి యేసయ్య. వాక్యాన్ని వింటున్న అందరికీ పరిశుద్ధాత్మనివ్వండి అయ్యా. ఇప్పటి నుంచి మీకు సాక్షులుగా మీకోసం జీవించేటట్లు మాకు కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. జాన్ మరియా వియాన్ని గారిలాగా సింపుల్గా, హంబుల్గా, ప్యూర్గా జీవించే కృప, రాత్రంతా ప్రార్థించే కృప, ఆ ప్రార్థించే ఆత్మని దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.